అరుణగిరి పర్వత ప్రాంతంలో ఒక దట్టమైన అడవి ఉండేది. అడవిలో చాలా రకాల పక్షులు జీవిస్తూ ఉండేవి. తిండికి నీటికి ఎలాంటి కొరత లేదు. రోజూ అడవిలో ఉన్న ఒక పెద్ద పాఠశాలలో పక్షుల పిల్లలన్నీ చదువుకోవడానికి వెళ్తూ ఉండేవి. ఆ పాఠశాలకి ప్రిన్సిపల్ గ్రద్ద. అడవిలో ఉన్న ఏ పక్షైనా చదువుకోవడానికి ఆ పాఠశాలకు రావాల్సిందే. ఒకరోజు గ్రద్ద క్లాస్ చెప్తూ ఉంది. ఆ క్లాస్లో ఉన్న పిచ్చుక, చిలుక, పావురం కూర్చొని శ్రద్ధగా వింటున్నాయి. అప్పుడే అక్కడికి లేటుగా వచ్చిన కాకి బయట నిలబడి, Sir, may I come in sir?
ఏంటి కాకి ఇంత లేటుగా వచ్చావు? నువ్వు రోజూ లేటుగానే వస్తున్నావు.
క్షమించండి సార్, మా అమ్మ ఉదయాన్నే పనికి వెళ్ళిపోయింది. నేను వంట పూర్తి చేసుకునొచ్చేసరికి ఈ టైం అయింది.
సరే సరే, రేపటినుంచి తొందరగా రావడానికి ప్రయత్నించు. చదువు కూడా ముఖ్యమే కదా. ఇక వచ్చి క్లాస్లో కూర్చో.
ఆ తరువాత కాకి వచ్చి క్లాస్లో కూర్చుంది. ఆ రోజు క్లాస్ అయిపోగానే గ్రద్ద మిగతా పక్షి పిల్లలతో ఇలా అంటుంది.
పిల్లలు, రేపు జనవరి ఇరవై ఆరు అంటే రిపబ్లిక్ డే. మన స్కూల్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేసుకోవాలి. అడవులోనే అతిపెద్ద స్కూల్ కాబట్టి అలంకరణ చేసే బాధ్యత మీకే అప్పగిస్తున్నాను. స్కూల్ శుభ్రం చేసి చక్కగా అలంకరించాలి
అని చెప్పగానే పక్షులన్నీ ముక్త కంఠంతో అలాగే సార్ అంటూ అరిచాయి. ఇక గ్రద్ద క్లాసు నుండి వెళ్ళిపోగానే పక్షులన్నీ కలిసి కాకి దగ్గరకొచ్చి, ఈ నల్ల కాకి మొహంది రోజూ లేటుగానే వస్తుంది. దీనికి మనలాంటి డబ్బున్న వాళ్లతో కలిసి చదివే అర్హతే లేదు అంటూ ఎగతాళి చేసినట్టుగా మాట్లాడింది చిలుక. ఆ మాటలకి కాకికి చాలా బాధనిపించింది. కాకి అంటే ఆ పక్షులకి అస్సలు నచ్చదని దానికి తెలుసు. అందుకే ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది. ఇక ఆ రోజు సాయంత్రం పక్షులన్నీ కలిసి స్కూల్ని డెకరేషన్ చేయడానికి బయలుదేరాయి. కాకి ఆ స్కూల్ చుట్టుపక్కల పరిసరాలంతా శుభ్రం చేసి శుభ్రంగా నీటితో కడిగి చక్కగా ముగ్గులు పెట్టింది. పావురం చాలా జెండాల్ని తీసుకొచ్చి వాటితో దండల్ని చేసి చెట్ల కొమ్మలకి నిండుగా కట్టింది. ఇక చిలుక, పిచ్చుక జెండాను ఎగురవేయడానికి కర్రని తీసుకొచ్చి ఒక గుంత సిద్ధం చేసి అందులో ఆ కర్రను పాతాయి. జెండా గ్రద్ద ఇంట్లో ఉండడంతో కాకి ఆ కర్రకి కట్టడానికి జెండాను తీసుకురావడానికి వెళ్ళింది. ఈలోపు అలసిపోయిన పావురం, చిలుక, పిచ్చుక ఆ కర్ర కింద కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నాయి. కాకి సరిగ్గా తిరిగొచ్చే సమయానికి అనుకోకుండా ఆ కర్ర మెల్లమెల్లగా జారుతూ చిలుక, పిచ్చుక పావురాల మీద పడబోయింది. అప్పుడు దూరం నుంచే కాకి గమనించి వెంటనే, ఫ్రెండ్స్, ఒకసారి పైకి చూడండి అని అరిచింది. ఆ అరుపుకి అవి పైకి చూసి టక్కున పక్కకు జరిగాయి. ఆ కర్ర కింద పడింది. అమ్మో, బతికిపోయాం! ఆ కర్ర మీద పడితే చచ్చి ఊరుకునేవాళ్లం అనుకుని ఆ పక్షులు ఊపిరి పీల్చుకున్నాయి. అప్పుడే అక్కడికొచ్చిన కాకి, మిత్రులారా, మీకేమీ అవలేదు కదా అని కంగారుగా అడిగేసరికి, లేదు, ఏమీ అవలేదు అని ఆ పక్షులు ఒకదాని ముఖం ఒకటి చూసుకున్నాయి. ఆ తరువాత అన్ని పక్షులు కలిసి ఆ జెండాను సిద్ధం చేసి అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. ఇక మరుసటి రోజు స్కూలంతా హడావిడిగా ఉంది. పిల్లలు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. ఇక ప్రిన్సిపల్ గ్రద్ద పిల్లల సమక్షంలో స్కూల్లో జెండాను ఎగురవేశారు. అన్ని పక్షులు జెండాకి సెల్యూట్ చేశాయి. ఆ తర్వాత పిల్లలకి మిఠాయిలు పంచిపెట్టింది గ్రద్ద. ఆ తర్వాత,
పిల్లలు, ఈరోజు మనం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. రిపబ్లిక్ డే అంటే ఏంటో మీ అందరికీ తెలుసా?
అని అడిగింది. అప్పుడు పిచ్చుక, తెలుసు సార్, ఈరోజు అందరూ హ్యాపీ రిపబ్లిక్ డే చెప్పుకోవాలి. అందరికీ స్వీట్లు పంచుతారు కదా. చిచి, కాదు సార్, పిచ్చుకకి ఏమీ తెలీదు. ఈరోజు జెండాను ఎగురవేసి అందంగా స్కూల్ అంతా అలంకరించుకోవాలి. అలా పక్షి పిల్లలు తెలిసి తెలియక చెప్పిన మాటలకు గ్రద్ద నవ్వి,
రిపబ్లిక్ డే అంటే జెండా ఎగురవేయడం, స్వీట్లు పంచుకోవడం మాత్రమే కాదు పిల్లలు. అసలు రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటారంటే, బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలిపోయిన తరువాత కొన్నేళ్లకు మనకంటూ ఒక రాజ్యాంగం, చట్టం ఉండి తీరాలని మేధావులు, పెద్ద లాయర్లు, నిపుణులు అందరూ కలిసి రాజ్యాంగాన్ని రూపొందించారు. మన దేశంలో ఎన్నో కులాలు, మతాలు, జాతులు ఉన్నా అందరూ సమానమే అని మనకు చాటి చెప్పడానికి, మన భిన్నత్వంలో ఏకత్వానికి, రకరకాల సంస్కృతులకి ప్రతీక ఇది. దేశంలో అందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉండాలి, అందరికీ అన్ని హక్కులు బాధ్యతలు ఉండాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో మన రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజే రిపబ్లిక్ డే. ఈ వయసు నుండే మీరందరూ సమానత్వాన్ని నేర్చుకుని సంతోషంగా ఉండాలి, సరేనా అని చెప్పింది గ్రద్ద. అందరూ చప్పట్లతో కేరింతలు కొట్టారు. అదంతా విన్న పావురం, పిచ్చుక, చిలుకకి నిన్న జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. కాకిని హేళనగా చూసినప్పటికీ అది వచ్చి వాళ్లకి సాయం చేయడం, ప్రాణాలు కాపాడ్డం గుర్తొచ్చింది. తాము కాకిని చిన్నచూపు చూసినందుకు వెంటనే కాకి దగ్గరకు వెళ్ళి, మమ్మల్ని క్షమించు కాకి, నిన్ను చాలా చులకనగా చూశాం. మాతో పాటు సమానంగా నిన్ను చూడలేకపోయాం.
అవును, సారీ కాకి, నిన్న నువ్వు అదే మనసులో పెట్టుకోకుండా మా ప్రాణాల్ని కూడా కాపాడావు.
సారీ కాకి, నీకు కనీసం thanks కూడా చెప్పలేదు. Thanks కాకి. అయ్యో, అదేం లేదు, నేనవేం పెద్దగా పట్టించుకోలేదు. మీరెప్పటికీ నా స్నేహితులే అని సంతోషంగా చెప్పింది కాకి.
ఏదో మొన్నే కనుమ అన్నట్లుంది, మళ్ళీ అప్పుడే భోగొచ్చేసింది. దాంతో సంక్రాంతి పండుగకు కూటి కోసం వేరే ఊర్లకు వెళ్లిన పక్షులు ఏ గూటికవి చేరిపోతున్నాయి. అరే మావా, రేపు భోగి పండుగరా, ఊరొస్తున్నావా లేదా? నేను ఆల్రెడీ భోగిలోనే ఉన్నానురా. ఆ ట్రైన్ భోగిలో భోగి పండుగకొస్తున్నా అంటున్నా. ఓహో, నేను కూడా ఈరోజు సాయంత్రం ఊళ్ళో వాలిపోతున్నాను. రేపు భోగి పండుగకు నువ్వే అగ్గెట్టాలి. ఎందుకంటే ఇద్దరి మధ్య అగ్గెట్టడం నీకు బాగా అలవాటేగా. ఇంకా చిన్నప్పుడు విషయాలు మర్చిపోలేదారా? నిన్ను నీ లవర్ని విడదీశానని నన్ను ఇలా ఆడుకుంటున్నావా? సరే ఆగు, కాకిమామకి కూడా కాల్ చేయాలి. అరే కాకిమామ, హలో హలో, రేయ్ నత్తి నా కొడకా.
నతి కాదురా, ఇక్కడ సిగ్నల్ లేదు.
ఎక్కడున్నావ్?
ట్రాఫిక్ సిగ్నల్ దగ్గరున్నా.
ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఉండి సిగ్నల్ లేదంటావేంట్రా?
ఓరి నీ దుంపదెగ, ఫోన్ సిగ్నల్ వేరు, ట్రాఫిక్ సిగ్నల్ వేరు. దానికి దీనికి పెన్నీస్కి పిన్నీస్కి ఉన్నంత తేడా ఉంది.
ఓహో అదే, నేను పిచ్చుక భోగికి ఊరొస్తున్నాం, ఈలోగా పిడకలవి చేసుంచు.
నాకవ్వదురా, రాత్రికి నలుగు రాసుకోవాలి.
నువ్వు ఎగ్జామ్ రాసినా పాస్ అవ్వవనేది ఎంత నిజమో, నలుగు రాసినా తెలుపవనేది అంతే నిజం. ఈ రాత్రికొచ్చేస్తున్నాం, అంతా సిద్ధం చేసుంచు. కట్ చేస్తే రేపు భోగి అనగా ఈరోజు సాయంత్రానికి అందరూ ఊరికొచ్చేస్తారు. రే మామా, రేపు ఊర్లో పెద్ద మంట మనదే అవ్వాలిరా.
అయితే నీ ఇల్లు తగలబెట్టేద్దాం.
ఇలాంటి జోకులు చెడ్డీలు వేసుకున్నప్పుడే వేసేసా.
అరే నువ్వు చెడ్డీలు కూడా వేసుకునేవాడివెట్రా? నాకు తెలిసి ఇప్పటికి కూడా వేసుకోవట్లేదు వీడు.
సరే మీ మాటలాపి ఇక పని మొదలు పెడదామా అని కట్టెలన్నీ తెచ్చి పోగు చేసి భోగిమంటకు ఏర్పాట్లు చేస్తారు. ఇక పూర్తిగా రాత్రి కావడంతో సరే ఇక ఎవరింటికి వాళ్ళం పోదాం పదండ్రా. అరే కాకిమామ, ఏ అమ్మాయి ఇంట్లోనో దూరేశావు, తిన్నగా మీ ఇంటికే వెళ్ళు.
నేను వెళ్తాను గాని ముందు నువ్వెక్కడా చిలక్కొట్టుళ్ళు కొట్టకుండా వెళ్ళు చాలు.
రేపుదయం నాలుగింటికి ఇంటి నుండి రాకపోయారా మీ ఇంటికి భోగిమంట పెట్టేస్తాను అని రేపుదయానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసి ఎవరింటికి వాళ్లు వెళ్లి పడుకుంటారో లేదో అప్పుడే తెల్లారిపోతుంది.
కళ్ళు మూసి తెరిచేలోపే తెల్లారిపోయింది. చూస్తే చలివేస్తుంది. ఇప్పుడు లేచి స్నానం చేసి భోగిమంట వెలిగించాలా? స్నానం క్యాన్సిల్.
మరోవైపు పిచ్చుక అలారం సౌండ్కి లేచి
నాలుగే కదా అయింది, ఓ ఐదు నిమిషాలు పడుకొని లేచేద్దాం
అని పడుకుంటుంది. తీరా లేచి చూస్తే ఐదు నిమిషాలు కాస్త గంట అయిపోతుంది. అప్పటికే కాకి చిలుక భోగిమంట దగ్గరికి వెళ్ళిపోయి పిచ్చుకకు ఫోన్ చేస్తారు.
హలో,
ఆ హలో,
నిజం చెప్పు, నువ్విప్పుడే పడుకుని లేచావు కదూ?
లేదురా, ఇదిగో ఆల్రెడీ రెడీ అయిపోయాను, దారిలో ఉన్నా వచ్చేస్తున్నా అని గబగబా రెడీ అయిపోయి త్వర త్వరగా భోగిమంటల దగ్గరకు చేరుకుంటుంది. పదండి కాల్చుదాం అని కర్రల దగ్గరకు వెళ్తాయి. అంతలో కాకి సిగరెట్లు బయటకు తీస్తుంది. ఏంటి?
కాల్చుదామన్నావుగా, ఇదిగో సిగరెట్లు.
ఓరిని కాల్చుదామన్నది భోగిమంట, సిగరెట్లు కాదు. పిడక మొహమాడ, పిడకలు తెచ్చావా?
ఇవిగో.
ఇదేంటి ఇంత చిన్నగా ఉన్నాయి?
సమయానికి పేడ దొరకకపోతే నా రెట్టతో చేసేశాను.
ఓరి నా బట్ట!
కాదు, నా రెట్ట.
ఇక చేసేదేమీ లేక భోగిమంట వెలిగిస్తారు. మంట మెల్లగా రాజుకొని ఆకాశానికంటేంత ఎత్తొస్తుంది. దాంతో సంతోషంతో పక్షులు మూడు గాల్లో చక్కర్లు కొడుతూ భోగిమంటను సెలబ్రేట్ చేసుకుంటారు. సెల్ఫీలు తీసుకుని ఇన్స్టాగ్రామ్లో కేజీల కేజీల ఫోటోలు అప్లోడ్ చేస్తారు.
ఆపితే రేపు సంక్రాంతికి మూలన పెట్టడానికి బట్టలు కొనుక్కోవడానికి వెళ్దాం.
నేను ఆల్రెడీ ఆన్లైన్లో కొనేశానురా. చొక్కా ఆర్డర్ చేస్తే జాకెట్ వచ్చింది, లుంగి ఆర్డర్ చేస్తే లంగా వచ్చింది. పోనీలే, నువ్వు తేడా అని వాడికి కూడా తెలిసిపోయింది <laughs> అని అక్కడి నుండి షాపింగ్కి వెళ్తారు. షాపింగ్ అంతా అయిపోయాక అట్నుండట్టు ఫస్ట్ షోకి బాలయ్య సినిమా వీరసింహారెడ్డి చూసి తిరిగొస్తుంటారు.
జై బాలయ్య,
జై జై బాలయ్య,
జై బాలయ్య,
జై జై బాలయ్య.
అబ్బా ఏముందిరా సినిమా. పదవి చూసుకొని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పవర్ ఎక్కువ.
బాలయ్య మ్యాన్ కాదురా, సూపర్ మ్యాన్ అంటున్నా. ఆ ఫైట్లు, ఆ డాన్సులు, ఆ డైలాగులు, అబ్బబ్బబ్బబ్బా! మీ బాలయ్య సినిమానే అలా ఉంటే ఇక మా బాస్ సినిమా ఎలా ఉంటుంది? రేపు మొత్తం రెండు పండుగలు, ఒకటి సంక్రాంతి, రెండు బాస్ పార్టీ వాల్తేరు వీరయ్య. లచ్చ ఖర్చైనా పర్లేదు, రేపు మాత్రం రచ్చ రచ్చే.
సరే రేపు కలుద్దాం. మనం ఇంటికి వెళ్ళిపోయే ముందు అందరికీ సంక్రాంతి విషెస్ చెప్పేద్దామా?
హాయ్ sarada kathalu viewers and subscribers అందరికీ మా తరపు నుండి happy Bhogi and advance happy Pongal.
Pongal ఎక్కడ పెడుతున్నారురా?
పొంగల్ అంటే తినేది కాదురా, సంక్రాంతి అని. చూడండి, ఈ కాకి మామకి ఎప్పుడు తిండిగోలే. సరే, రేపు సంక్రాంతి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.